నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఘనంగా సమతా సైనిక్ దళ్ శత వార్షికోత్సవ వేడుకలు. పట్టణంలోని సైనిక్ దళ్ రాష్ట్ర అధికార ప్రతినిధి సి. రంగయ్య ఆధ్వర్యంలో వివిధ మండలాల, గ్రామాల సమతా సైనిక్ దళ్ సభ్యులు పాల్గొని సమతా సైనిక్ దళ్ శత వారోత్సవాల వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా సమతా సైనిక్ దళ్ కార్యాలయం నుండి వైఎస్ఆర్ సర్కిల్, సోమప్ప సర్కిల్ మీదుగా అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం కేక్ కట్ చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలుపుతూ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధికార ప్రతినిధి సి. రంగయ్య మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ స్వయంగా 1924వ సంవత్సరంలో సమతా సైనిక్ దళను స్థాపించి నేటికి 2024 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు ఈరోజు సమతా సైనిక్ దళ్ శత వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించామని తెలిపారు. ఆయన స్థాపించిన సమతా సైనిక్ దళ్లోని ప్రతి సభ్యుడు సంఘానికి కట్టుబడి ప్రాణ త్యాగానికి సిద్ధంగా ఉంటాడని అన్నారు. అందుకే మొన్న పోయిన ఎన్నికల్లో సమతా సైనిక్ దళ సత్తా ఏమిటో చూపించామని, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా దళితుల పట్ల చిన్న చూపు చూస్తే తగిన గుణపాఠం చెబుతామని అన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఫ్లెక్సీని చించేసిన ఉండి ఎమ్మెల్యే రఘురాం కృష్ణంరాజుపై సమతా సైనిక్ దళ రాష్ట్ర అధికార ప్రతినిధి సి. రంగయ్య ఫైర్ అయ్యారు. ఎమ్మెల్యేగా అవకాశం నీకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన భిక్ష అని తక్షణమే అతనిపై పోలీసులు స్పందించి ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే సమతా సైనిక్ దళ స్వయంగా రంగంలోకి వస్తామని హెచ్చరించారు.
ఈరోజు సమతా సైనిక్ దళ్ శత వార్షికోత్సవ మహోత్సవం అనేది ఘనంగా జరుపుకోవడం జరిగింది ఎమ్మిగనూరులో. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 1924 సంవత్సరం నుంచి ఇప్పుడు 2024 వరకు కూడా శత సంవత్సరంలో ఎంతో మంది సమతా సైనికులు జాతి కోసం, మన భారతదేశం కోసం ఎంతో మంది అమరులు కావడం కూడా సమతా సైనిక్ దళంలో జరిగింది. ఈ సమతా సైనిక్ దళ యొక్క ముఖ్య ఉద్దేశము ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గాలకు సంబంధించి ఎవరికి ఏ సమస్య వచ్చినా ఆ బాధితుల పక్షాన నిలబడి కూడా ఈ రోజు వాళ్ళ యొక్క సమస్యను సాల్వ్ చేసేంత వరకు కూడా సమతా సైనిక్ దళ పంతాన్ని పట్టి కూడా నడిపించేటువంటి దమ్ము ధైర్యం ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రమే కాదు భారతదేశంలో ఏకైక సంస్థ ఏదైనా ఉంది అంటే అది ఎస్ఎస్డి సమతా సైనిక్ దళ్ అని సగర్వంగా మేము చెప్పుకుంటా ఉన్నాం. ఎందుకంటే గతం నుంచి కూడా దాదాపుగా 2014 నుంచి 2018, 2019 ఎలక్షన్స్ కూడా రాష్ట్ర రాజకీయాన్ని మార్చేటువంటి ఒక దమ్మున్నటువంటి ఏదైనా సంస్థ ఉంది అంటే అది సమతా సైనిక్ దళాన్ని సగర్వంగా మేమందరం కూడా చెప్పుకుంటాం. ఈ సంఘంలో బాబాసాహెబ్ అంబేద్కర్ స్థాపించినటువంటి సంస్థగా మేము ఈ సంఘంలో ఒక సైనికునిగా పనిచేయడం మాకు చాలా గర్వంగా ఉంది. అంతేకాకుండా బాధితుల పక్షాన నిలబడి మేము అమరులు కావడానికి కూడా ఇక్కడ వచ్చినటువంటి అందరు సమతా సైనికులు జాతి కోసం, కులం కోసం, మతం కోసం అనేది కాకుండా భారతదేశం యావత్తు అన్ని వర్గాలు, అన్ని కులాలకి ఎవరికి ఏ సమస్య వచ్చినా మేము అమరులు కావడానికి సిద్ధంగా ఉన్నామని సాక్షాత్ బాబా అంబేద్కర్ సాక్షిగా మేము ప్రమాణం చేస్తా ఉన్నాము. అంతేకాకుండా రాష్ట్ర బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాల మీద దాడులు చేస్తే ఖబర్దార్ బిడ్డ చెప్తా ఉన్నాం, ఎవరిని సహించే సమస్య లేదు. ఎందుకంటే ఇక్కడున్న సమతా సైనికులంతా కూడా ప్రాణ త్యాగానికి సిద్ధమైన వాళ్లే సమతా సైనిక్ దళంలో ఉంటారన్న విషయాన్ని ప్రతి రాజకీయ పార్టీ ప్రతి ఒక్కరూ గమనించాలని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అంతేకాకుండా ఈ రోజు శత వార్షికోత్సవంలో విచ్చేసినటువంటి వివిధ జిల్లాల, మండలాల అదేవిధంగా డివిజన్లు, గ్రామ స్థాయి నుంచి వచ్చేసినటువంటి సమతా సైనికులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈ నెల 21వ తారీఖున ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి రఘురామకృష్ణరాజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫ్లెక్సీని అవమానకరంగా తొలగించి అక్కడ ఉన్నటువంటి కొంతమంది బచ్చాగాళ్లను వేసుకొని కేకలు వేస్తూ ఈరోజు అవమానకరంగా చేసినటువంటి ఆ యొక్క రఘురామకృష్ణరాజు పైన సమతా సైనిక్ దళ్ అతి త్వరలో ఎఫ్ఐఆర్ ఖచ్చితంగా రిజిస్టర్ చేయబోతుంది. అదే కాకుండా రఘురామకృష్ణరాజు గారు, మీరు ఎమ్మెల్యే కావడానికి ముఖ్య కారణం భారత రాజ్యాంగం. అదే విధంగా మీరు ప్రమాణం చేసేది కూడా రాజ్యాంగం మీదనే. అంబేద్కర్ గారిని అవమానిస్తే ఖబర్దార్ అని కూడా ఈ సభాముఖంగా హెచ్చరిస్తా ఉన్నాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు సెక్యూరిటీ లేకుండా బయటికి రా, నీ అంతేమో చూడడానికి మేము ఖచ్చితంగా సిద్ధంగానే ఉన్నాం. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకో రఘురామకృష్ణరాజు గారు, నీకు భిక్ష పెట్టింది బాబాసాహెబ్ అంబేద్కరే, నీకు ఎమ్మెల్యే సీట్ రావడానికి భారత రాజ్యాంగమే, అది గుర్తు దృష్టిలో పెట్టుకో. రఘురామకృష్ణరాజు గారు, మళ్ళా ఇట్లాంటి వేషాలు నువ్వు పబ్లిసిటీకి పెంచుకోవాలనో బాబాసాహెబ్ని నువ్వు వాడుకుంటే ఖబర్దార్ బిడ్డ, మేము ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సభాముఖంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇమీడియట్లీగా పోలీసు వారి యాక్షన్ తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. జై భీమ్. నా పేరు శ్రీరంగయ్య, సమతా సైనిక దళ అధికార రాష్ట్రపతిని.